అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం గోవిందరాజు రామకృష్ణారావు గారు రచించిన ఆవు దూడ అనే కథను విందాం. ఈ కథ 2012 డిసెంబర్ చందమామలో ప్రచురింపబడింది. రాఘవపురంలో నారయ్య పేరయ్యవి ఇరుగు పొరుగు ఇళ్ళు. వాళ్ళు పొలాలు కూడా పక్కపక్కనే ఉన్నాయి. వారి ఇళ్లకు ఒక్కటే ప్రహరీ గోడ. ఇళ్ల మధ్య అడ్డుగోడ లేదు. నారయ్య భార్య కాంతమ్మకు, పేరయ్య భార్య శాంతమ్మకు దైవభక్తి ఎక్కువ. కాడి ఎద్దులు, రెండేసి గేదెలు ఉన్న రెండు కుటుంబాలకు ఆవులు లేవు. భార్యల కోరిక మీద నారయ్య పేరయ్య పశువుల సంతకు వెళ్ళి చెరొక ఆవును కొన్నారు. గోపూజకు అవకాశం ఏర్పడినందుకు కాంతమ్మ శాంతమ్మ చాలా సంతోషించారు. ఆవులను శ్రద్ధగా పెంచసాగారు. నారయ్య ఆవు వరుసగా రెండుసార్లు కోడెదూడను ఈనింది. పేరయ్య ఆవు రెండుసార్లు పెయ్యదూడను ఈనింది. కోడెదూడ అయితే పొలం పనికి ఉపయోగపడుతుందని పేరయ్య ఆశ. రెండు ఆవులు రెండోసారి చూడితో ఉన్నాయి. ఈసారైనా తన ఆవు కోడెదూడను ఈనాలని పేరయ్య ఆశతో కోరుకుంటున్నాడు. రెండు ఆవులు ఈనడానికి సిద్ధంగా ఉన్నాయి. బంధువుల ఇంట్లో పెళ్లి కోసం నారయ్య కుటుంబం వేరే ఊరు వెళ్లాల్సి వచ్చింది. మరునాడే వచ్చేస్తామని, తన ఆవును జాగ్రత్తగా చూస్తూ ఉండమని పేరయ్యతో చెప్పి నారయ్య కుటుంబంతో సహా పొరుగురుకు వెళ్ళాడు. పేరయ్య మనసులో చిత్రమైన ఆలోచన వచ్చింది. ఆ రాత్రి రెండు ఆవులు ఈనితే బాగుండునని అనుకున్నాడు. ఆ తర్వాత చేయాల్సిన దానిని గురించి ఉత్సాహంగా భార్య శాంతమ్మతో చెప్పాడు. ఆ మాట విని ఆవిడ దిగ్భ్రాంతి చెంది, ఇదేం బుద్ధండి, వాళ్ళ ఆవు కోడెదూడను ఈనితే మనం తెచ్చుకోవాలా? మన ఆవు పెయ్యదూడను ఈనితే వాళ్ళ ఆవు దగ్గర ఉంచాలా? ఎంత అన్యాయం అండి! మనుషుల కంటే పశువులే తమ సంతానాన్ని మరింత జాగ్రత్తగా కాపాడుకుంటాయి. కుక్క, పిల్లి, కోతి వంటి వాటిని చూడడం లేదు. మీరు ఆశించినట్టు దూడలను మార్చినా పలుపు తెంచుకొని ఆవు దూడను వెతుక్కుంటూ వెడుతుంది అని హెచ్చరించింది. పేరయ్య ఆ మాటలు పెద్దగా పట్టించుకోలేదు. అయితే విచిత్రంగా ఆ రాత్రి పేరయ్య ఆశించినట్లే రెండు ఆవులు ఈనాయి. పేరయ్య ఆవు పెయ్యదూడను ఈనింది. నారయ్య ఆవు కోడెదూడను ఈనింది. శాంతమ్మ ఎంత వారించినా వినకుండా పేరయ్య తన ఆలోచనల ప్రకారం దూడలను మార్చాడు. ఆ తర్వాత నిద్ర రావడంతో వెళ్ళి పడుకున్నాడు. మరి కాసేపటికి గొడ్లపాకలో ఏదో చప్పుడైతే పేరయ్య శాంతమ్మ వెళ్ళి చూశారు. తమ పాకలో నారయ్య ఆవు తన కోడెదూడను నాకుతూ కనిపించింది. మెడలో పలుపు తెగి ఉంది. గబగబా వెళ్ళి నారయ్య గొడ్లపాకలోకి వెళ్ళి చూశాడు. అక్కడ తమ ఆవు పెయ్యదూడను నాకుతోంది. పశువులకు తమ సంతానం పట్ల ఉన్న ప్రేమ ఎలాంటిదో పేరయ్యకు అర్థమయ్యింది. తన భార్య చెప్పిన మాట అక్షరాల నిజమని గ్రహించి తను ఆవును కోడెదూడను నారయ్య గొడ్లపాకలో తీసుకువెళ్ళి వదిలి తన ఆవును పేరయ్య దూడను తన గొడ్లపాకలోకి తీసుకువచ్చాడు. మరునాడు ఊరు నుంచి తిరిగి వచ్చిన నారయ్య, కాంతమ్మ తమ ఆవును జాగ్రత్తగా చూసుకున్నందుకు పేరయ్య దంపతులకు కృతజ్ఞతలు తెలియచేశారు. పేరయ్య రాత్రి జరిగిన దానిని నారయ్యకు పశ్చాత్తాపంతో వివరించి, నా దుర్బుద్ధికి నన్ను క్షమించు నారయ్య అన్నాడు. ఎంత మాట పేరయ్య, ఇందులో దుర్బుద్ధి ఏముంది? అయినా రెండు కోడిదూడలను పెట్టుకొని నేనేం చేస్తాను? వాటిలో నువ్వు దాన్ని తీసుకో అన్నాడు నారయ్య. నీది చాలా దొడ్డ మనసు నారయ్య, అయితే నా పెయ్యదూడలలో నువ్వు ఒకటి తీసుకోవాలి మరి అన్నాడు పేరయ్య. నారయ్య అందుకు అంగీకరించాడు. వాళ్ళ మాటలను కొద్ది దూరంలో నిలబడి విన్న కాంతమ్మ, శాంతమ్మలు ఒకరినొకరు ఆప్యాయంగా కౌగులించుకున్నారు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.